గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel video ఇచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే నాలుగో తారీఖున క్యాబినెట్ మీటింగ్ ఉన్నదండి. సో ఇది ఇమ్మీడియట్గా కండక్ట్ చేసినటువంటి ఒక క్యాబినెట్ మీటింగ్. దీని ఇక్కడ చూడొచ్చు సార్, మనకు Government of Telangana General Administration Department నుంచి వచ్చినటువంటి ఒక వెబ్ నోట్ అండి. ఇక్కడ చూడొచ్చు sir, cabinet meeting meeting of the council of the minister is proposed on four eight two thousand twenty five two P M at cabinet meeting hall sixth floor B R Ambedkar Telangana Secretariat Hyderabad. ఇక్కడ ఇంటిమేషన్ అనేసి ఇవ్వడం జరిగింది. ఏదైతే ఈ క్యాబినెట్ మీటింగ్లో ఉన్నదో ఏదైతే ఉన్నదో ప్రధానంగా ఇక్కడ చర్చించే మూడు విషయాలు ఏంటిదంటే, ఒకటి స్థానిక సంస్థల ఎలక్షన్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ సంబంధించినటువంటి విషయాల గురించి, రెండో విషయం ఏంటిదంటే బీసీ బిల్లుకు సంబంధించినటువంటి విశేషాలతో పాటు మరి జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి విశేషాలు కూడా చర్చించామనేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో గతంలోనే ఇరవై ఎనిమిదో తారీఖున ఏదైతే ఉన్నదో క్యాబినెట్ మీటింగు, ఆ మీటింగ్లో చర్చించలేదు. బహుశా ఇప్పటికైనా ఈ మీటింగ్లో చర్చించాలి, లేకపోతే నిరుద్యోగుల నుంచి మనకు చాలా వ్యతిరేకత వస్తుంది అనేసి భావించి ఈ స్థానిక సంస్థల ఎలక్షన్ ముందే ఆ నిరుద్యోగుల నుంచి ఒక తీవ్రమైన ఈ యొక్క నిరసన రాకుండా ఉండాలంటే ఈ యొక్క ఉద్యోగాల నోటిఫికేషన్ గురించి ప్రకటించాలన్న ఉద్దేశంతో నాలుగో తారీఖున ఆగస్టు నాలుగో తారీఖున జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ప్రకటన అయితే ఉండబోతుందండి. సో దీనికి సంబంధించినటువంటి ప్రకటన అయితే మొత్తానికైతే మరి నలభై వేల ఉద్యోగాలు వేస్తారా లేకపోతే ముప్పై వేల ఉద్యోగాలు ఇస్తారా అనేది ఇప్పుడు ఒక చర్చనీయ అంశంగా మారిపోయింది. సో ఎల్లుండి జరగబోయేటటువంటి ఏదైతే క్యాబినెట్ మీటింగ్ ఉన్నదో ఈ క్యాబినెట్ మీటింగ్ వలన సో నిరుద్యోగులకు మళ్ళీ ఒక ఆశ ఉన్నదండి, ఖచ్చితంగా ఈ ఈ క్యాబినెట్ మీటింగ్లో అయినా చర్చిస్తారు అనేసి. గతంలో జూలై పదో తారీఖున ఒక క్యాబినెట్ మీటింగ్లో చర్చించారు. ఏడాదిలోనే అంటే మార్చి లోపలనే ఒక లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తాం, వన్ ల్యాక్ ఉద్యోగాలు భర్తీ చేస్తాం అనేసి చెప్పడం జరిగింది. సో కనీసం ఈ ఏడాది ఈ యొక్క టర్మ్లోనే ఈ ఎలక్షన్స్ ముందే దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఉండబోతుందా లేదా అన్న దానిపై ఒక చర్చనీయాంశంగా మారింది. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వము ఈ యొక్క డిసిషన్ తీసుకున్నదండి. సో మొన్న రీసెంట్గా ట్వంటీ ఎయిట్గానే అయిపోయింది క్యాబినెట్ మీటింగ్. మళ్ళీ ఇంత త్వరితంగా ఎందుకు హఠాత్తుగా ఈ యొక్క క్యాబినెట్ మీటింగ్ ఏర్పాటు చేశారంటే నిరుద్యోగుల నుంచి తీవ్రమైన నిరసన తగులుతుంది, మేము ఈ యొక్క స్థానిక సంస్థల్లో గెలవాలంటే ఖచ్చితంగా నిరుద్యోగులకు సహకారం ఉండాల్సిందే అని భావించి ప్రభుత్వము జాబ్ క్యాలెండర్ ప్రకటించాలన్న ఉద్దేశంతో ఇక్కడ క్యాబినెట్ మీటింగ్ను నిర్వహించాలనే ప్రయత్నం కూడా ఉన్నది. దీంట్లో ప్రత్యే ప్రత్యేకంగా మనకు చూడొచ్చు సార్, ఈ వర్షాకాలంలో సంబంధించినటువంటి సీజనల్స్ ఏదైతే వ్యాధులు ఉన్నాయో దాని గురించి కూడా ప్రకటించే అవకాశం ఉంటుంది. ఇందిరమ్మ ఇల్లు లాంటి కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో స్కీమ్స్, అదేవిధంగా మనకు రాజీవ్ యువ వికాసం లాంటి పథకాలకు సంబంధించినటువంటి కూడా చర్చించే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. అదేవిధంగా ఏదైతే ఐఏఎస్ కమిటీల యొక్క కమిటీ ఏర్పాటు చేశారో అవి ఖాళీలు ఎంతవరకు వచ్చినాయి దాని గురించి కూడా చర్చించే అవకాశం ఎక్కువ ఉన్నది. సో మొత్తానికైతే తెలంగాణలో మరొకసారి ఉద్యోగాల చర్చ దిశగా క్యాబినెట్ మీటింగ్ అయితే ఉండబోతుందనేసి అనుకుంటున్నాము. సో ఈసారి అయినా నిరుద్యోగుల నిరుద్యోగుల గురించి మాట్లాడాలనేసి కోరుకుంటున్నామండి. అయితే వాస్తవానికి మరి మార్చ్ లోపలనే లక్ష ఉద్యోగాలు ఇస్తామనేసి మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ సార్ లాంటి వాళ్ళు కూడా గతంలో మాట కూడా చెప్పడం జరిగింది. సో దాన్నే ఇప్పుడు ఇంప్లిమెంట్ చేయాలన్న ఉద్దేశంతో ఈ ఈ క్యాబినెట్ మీటింగ్ను అమలు పరుస్తున్నారన్న ఉద్దేశం అయితే మరి తెలుస్తున్నటువంటి సమాచారం అండి. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్ అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.